Hi friends, welcome to my channel V R Varsha Varma. బాగున్నారా? ముందుగా నా వీడియో చూస్తున్న, నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you friends. ఈరోజు శని త్రయోదశి అండి. శనీశ్వరుడు విష్ణు భక్తుడు కాబట్టి మాఘమాసంలో వచ్చే శని త్రయోదశిని ఎంతో విశిష్టమైనదిగా భావిస్తారండి. ఏలినాటి శని, అష్టమ శని లేదా శనిదోష ప్రభావాలతో ఇబ్బందులు పడుతున్న వారు కానీ, వ్యాపారంలో నష్టాలు వచ్చిన వారు, ఉద్యోగ ఒత్తిడి, అనారోగ్య సమస్యలతో జీవితం గందరగోళంగా ఉన్నవారు ఈ శని త్రయోదశి నాడు చేసే ప్రత్యేక పూజల ద్వారా శనీశ్వరునికి ప్రతికూల ప్రభావం శాంతించి కర్మదోషాలు తొలగి జీవితంలో స్థిరత్వం కలుగుతుందండి. అంతేకాకుండా ఈరోజు చేసే పరిహారాలు, దానాలు రెట్టింపు ఫలితాలను అందిస్తాయండి. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం ఐదు పదిహేను నుంచి ఐదు నలభై నాలుగు గంటల మధ్యలో శివునికి తైలాభిషేకం చేస్తే శనిపీడల నుంచి త్వర త్వరగా విముక్తి లభిస్తుందండి. గుడికి వెళ్ళలేని వారు ఇంట్లోనే పరమట దిక్కున నువ్వుల నూనెతో ఎనిమిది ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించుకోమని, శనిదేవుణ్ణి ఆరాధించమని పండితులు చెబుతున్నారండి. అంతేకాకుండా రావి చెట్టుకి నీరు పోయటం, శని శనిదేవుణ్ణి పూజించటం, పేదలకి ఆహారం అందించడం, శని చాలీసాని పఠించడం వంటివి పాటించమని చెబుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.